Hi friends, welcome to Sriharsha Cooking Channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ఎన్నో పోషక విలువలు, విటమిన్లు, ఐరన్, ఫైబర్ పుష్కలంగా ఉన్న బచ్చలాకుతో కమ్మగా ఉల్లిపాయ కారం. ఈ ఉల్లిపాయ కారాన్ని ఈ పద్ధతిలో చేశారంటే బచ్చలాకును ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవడం జరుగుతుంది కాబట్టి మన ఆరోగ్యానికి బోల్డన్ని ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయి. అంతేకాకుండా గర్భిణీ స్త్రీలకు ఈ బచ్చలాకుతో చేసిన రెసిపీ ఏదైనా చాలా మంచిది. మరి ఆలస్యం చేయకుండా కమ్మగా బచ్చలి ఉల్లికారాన్ని ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ఇక్కడ నేను ఒక 4-5 గుప్పెళ్ళ బచ్చలాకులను తీసుకున్నాను. గ్రామ్ వైజ్గా చెప్పాలంటే అప్రాక్సిమేట్లీ 150 గ్రామ్స్ వరకు ఉంటుంది. లేతగా ఫ్రెష్గా ఉన్న బచ్చలాకులను తెంపుకున్న తర్వాత నీళ్ళతో 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసి వీలైనంత సన్నగా కట్ చేసుకొని ఇలా స్టెయినర్లో వేసి పెట్టుకోండి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. ఎక్సెస్ వాటర్ అంతా వెళ్ళిపోయే వరకు ఇలా స్టెయినర్లో వేసుకోండి. ఇప్పుడు ఉల్లికారం కోసం మిక్సీ జార్లో పెద్ద సైజు ఉల్లిపాయలను ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోకి 10-12 వెల్లుల్లి రెబ్బలను పొట్టుతో సహా వేసేసేయండి. తర్వాత 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం పొడి, 1 టేబుల్ స్పూన్ కన్నా కొంచెం సాల్ట్ తక్కువగా వేసుకోండి, తర్వాత చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ పట్టుకోండి. అయితే నేను దీంట్లో చింతపండు రేకులు ముందుగా వేయడం మర్చిపోయాను. మళ్ళీ గ్రైండ్ చేసిన తర్వాత చిన్న 2 చింతపండు రేకులను వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేయండి. చూసారు కదా, ఉల్లిపాయ వెల్లుల్లి కారం రెడీ అయింది. దీనిని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. దీంట్లో ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ కమ్మగా వస్తుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇది వేగాక చిన్న ఉల్లిపాయ తరుగును వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకోండి. ఈ పల్లీలు అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ వరకు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇది కూడా 30 సెకండ్స్ పాటు ఫ్రై చేయండి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ వెల్లుల్లి కారం ఉంది కదా, ఆ పేస్ట్ను ఇందులోకి వేసుకోవాలి. మంటను సిమ్లో పెట్టుకొని ఈ ఉల్లిపాయ వెల్లుల్లి కారం సుమారుగా 4-5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే ఉల్లిపాయ ముక్కల్లోని వెల్లుల్లిలోని పచ్చిదనం పోయి కమ్మటి టేస్ట్ అనేది వస్తుంది. తర్వాత దీంట్లో ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో సహా వేసి మళ్ళీ 30 సెకండ్స్ పాటు ఫ్రై చేయండి. చూడండి, ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు, ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఇలా ఒక 4-5 నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఉల్లి వెల్లుల్లి కారం ఇలా ఫ్రై అయిన తర్వాతనే స్టెయినర్లో వేసుకున్న బచ్చలాకును ఇప్పుడు దీంట్లోకి వేసేసుకోండి. మంటను సిమ్లో పెట్టుకొని మనం వేసిన ఉల్లిపాయ వెల్లుల్లి కారం ఈ బచ్చలాకులో పూర్తిగా కలిసేలా కలిపేసుకోండి. ఇలా కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాతనే దీనిపైన మూత పెట్టి ఒక 2-3 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. 2-3 మినిట్స్ తర్వాత చూడండి, బచ్చలాకులోని వాటర్ అనేది సపరేట్గా అయ్యి కన్సిస్టెన్సీ అనేది కొంచెం ఇలా లిక్విడ్గా అవుతుంది. ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేయండి. నేను వేసిన సాల్ట్ కొంచెం తక్కువైంది కాబట్టి 1 టీ స్పూన్ సాల్ట్, 1 టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి వేశాను. ఇది వేసి ఓసారి కలిపేసి ఇప్పుడు మళ్ళీ సిమ్లో పెట్టుకొని 2 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. అంతేనండి, ఫైనల్గా మూత తీసి ఓసారి కర్రీని కలిపేసిన తర్వాత గుప్పెడు కొత్తిమీరను శుభ్రంగా కడిగి నీళ్ళని వంపేసుకొని కొత్తిమీర తరుగును వేసేయండి. స్టవ్ ఆఫ్ చేసే ముందు కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. కంప్లీట్గా ఫ్రై అయిపోయి ఆయిల్ అనేది పైకి తేరుకున్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, కమ్మ కమ్మటి హెల్తీ టేస్టీ బచ్చలి ఉల్లికారం రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి వేసుకొని టేస్ట్ చేశారంటే పూర్తి అన్నానే కాదండి, ఆ రోజు 3 పూటల ఈ కర్రీతోటే తినడానికి ఇష్టపడతారు. అంతేకాదండి, ఈ బచ్చలి ఉల్లికారం 2-3 డేస్ పాటు కూడా నిల్వ ఉంటుంది. మరి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ బచ్చలాకుతో ఇలా కర్రీ చేశామంటే ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవడం జరుగుతుంది కాబట్టి మన ఆరోగ్యానికి చాలా మంచిది.
తప్పకుండా ట్రై చేయండి.